హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఈ మధ్య బాగా trending లో ఉంది Kaccha Biryani. ఈ Kaccha Biryani కోసం మనం హోటల్స్ చుట్టూ తిరగాల్సిన పని లేదండి. ఎందుకంటే మనం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. నేను ఇవాళ 1 కేజీ చికెన్ తోటి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో మనం కుక్ చేస్తుంటేనే ఆ వాసనకి ఇంకాస్త ఆకలి కూడా ఎక్కువ అవుతుంది. ముందుగా మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని మీడియం సైజ్ పీసెస్ లాగా కట్ చేయించుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కారానికి సరిపడా మిర్చి తీసుకోవాలి. నేను 8 మిరపకాయల్ని స్లిట్స్ లాగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక గుప్పెడు పుదీనా ఆకులు, ఒక గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే మీ రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోండి. నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. నేను ఈ biryani లో ఎటువంటి food కలర్స్ని కూడా యాడ్ చేయడం లేదు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను కళ్ళుప్పు తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ కళ్ళుప్పుని యాడ్ చేశాను. ఇందులోనే హాఫ్ స్పూన్ జీరా పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ నేను 1 కేజీ క్వాంటిటీకి చెప్తున్నానండి. 1 కేజీ చికెన్కి ఈ మసాలాలు సరిపోతాయి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ biryani కి పసుపు ఎక్కువగా పట్టదండి, కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకని పావు స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. 4 లవంగాలు, అలానే ఒక దాల్చిన చెక్కని తుంపుకొని వేసుకుంటున్నాను. biryani ఆకు కూడా 2 తీసుకుని వాటిని కూడా ఇలా తుంపుకొని వేసుకున్నాను. మసాలాకి మెయిన్ ఇంగ్రీడియంట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను నేను. 1 స్పూన్ టొమాటో సాస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది చికెన్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, 1 కేజీకి పావు కేజీ వరకు ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను. మనం biryani లోకి వాడే మసాలాలు అన్నీ కూడా ఫ్రెష్గా యూజ్ చేసినట్లయితే మనకి biryani కూడా మంచి స్మెల్, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో నేను ఒక నిమ్మకాయను కూడా స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఇలా సీడ్స్ పడకుండా నిమ్మకాయని పిండేసుకోండి. ఇందులో నేను ఉల్లిపాయలు వేపిన నూనె ఉంది కదండి, ఆ నూనెని యాడ్ చేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మన టేస్ట్ని ఇంకాస్త పెంచేది ఏంటి అంటే నెయ్యి. నెయ్యి 2 టేబుల్ స్పూన్స్నే యాడ్ చేస్తున్నాను. ఇది మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ముక్క ముక్కకి మీ మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇది మీకు అట్రాక్టివ్గా లేదని అనుకుంటారేమో, ఎందుకు అంటే కలర్ యాడ్ చేయలేదు కాబట్టి. కానీ కలర్స్ పాయిజనస్ కదండి, అందుకని నేను కలర్ ఏమీ యాడ్ చేయటం లేదు. ఇలా ఒక అరగంట వరకు నానబెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మాత్రమే నేను పెరుగును యాడ్ చేస్తున్నాను. పెరుగు పావు లీటర్ తీసుకున్నానండి. ఈ పావు లీటర్ పెరుగు మన 1 కేజీ చికెన్కి సరిపోతుంది. మనకి చికెన్కి అంతా కూడా మసాలా బాగా పడుతుందండి. పెరుగు వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి biryani లో సపరేట్గా మనకి గ్రేవీ అవసరం లేదండి. ఈ మసాలాలతోనే సరిపోతుందన్నమాట.
ఇలా 1 గంట నుంచి 2 గంటల వరకు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత నేను పొయ్యి మీద వాటర్ పెట్టేసుకున్నానండి. ఎసరు పెట్టుకుంటున్నాను రైస్ ఉడికించుకోవడానికి. ఇందులో 3 biryani ఆకులు, షాజీరా, అలానే ఇది చూసారా, ఇది జావిత్రి అండి. ఫుల్ వేయటం లేదు, నేను హాఫ్ మాత్రమే వేశాను. 4 యాలుకలు, అలానే నట్మగ్, స్టార్ అనెస్ని కూడా హాఫ్ హాఫే వేశాను. 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్కను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఈ వాటర్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. కొంచెం ఉప్పు ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, రైస్ క్వాంటిటీ తక్కువ ఉంటుంది. కాబట్టి రైస్కి సరిపడాలి అంటే ఉప్పు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ ఆయిల్, అలానే ఒక అరబద్ద వరకు నిమ్మ చెక్కని పిండుతున్నాను. నిమ్మకాయ ఆయిల్ ఎందుకు వేసాము అంటే నిమ్మకాయ వేయటం వల్ల రైస్ బాగా వైట్గా ఉంటుందండి. అలానే ఆయిల్ వేయటం వల్ల రైస్ పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఈ స్టేజ్లో మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని చూడండి, ఒక 250 ml వరకు ఈ వేడి వాటర్ని తీసుకొని నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మసాలా అంతా కూడా చికెన్కి బాగా పడుతుందండి. హాట్ వాటర్ వేయడం వల్ల, అది కూడా మసాలాలు అన్నీ కలిపిన హాట్ వాటర్ వేయడం వల్ల. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనకి ఎసరు తెరులుతున్నాయి కదండి, ఆ ఎసరులో మనం నానబెట్టుకున్న biryani రైస్ని కూడా యాడ్ చేసేసుకుందాం. చూడండి, నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే నానబెట్టానండి. ఈ biryani రైస్ని ఇప్పుడు మనం తెరులుతున్న వాటర్లో యాడ్ చేసేసుకుందాం. రైస్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత మనం స్పూన్ పెట్టి అసలు తిప్పద్దండి, ఎందుకంటే biryani రైస్ బ్రేక్ అయిపోతుందన్నమాట. చూడండి, జస్ట్ ఒక 30% కుక్ అయిన తర్వాత ఒక లేయర్ రైస్ని తీసుకొని నేను చికెన్ పైన యాడ్ చేసుకుంటున్నాను. సెకండ్ లేయర్ని కూడా యాడ్ చేసుకోవాలి, కానీ సెకండ్ లేయర్ని ఒక 50% కుక్ అయిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోండి. అలా నేను 3 లేయర్స్గా యాడ్ చేసుకుంటున్నాను. చివరి లేయర్ మాత్రం 70% కుక్ అయిన తర్వాత యాడ్ చేసుకొని పైన కొద్దిగా కొత్తిమీర, అలానే పుదీనా ఆకులు కూడా వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకున్నాను. అలానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. చివరిగా నెయ్యి 3 స్పూన్స్ని యాడ్ చేస్తున్నానండి. నెయ్యి వేసి చేసిన biryani కి నెయ్యి లేకుండా చేసిన biryani కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేసి చూడండి. చివరిగా నేను ఈ కివిడా వాటర్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 8 to 10 minutes వరకు ఉంచి లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి 15 మినిట్స్ వరకు. మూత పెట్టిన తర్వాత పైన నేను మనం మరిగించుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని బరువుగా ఉంచడానికి అన్నట్టు పెట్టానన్నమాట. చూడండి, టోటల్ 25 మినిట్స్లో మనకి biryani రెడీ అయిపోయింది. చెక్ చేసుకోవడానికి ఈ విధంగా ఒక అంచులమ్మట ఒక్కసారి పైకి ఇలా లేపి చూడండి. మనకి అడుగున తడి గనక ఉన్నట్లయితే ఇంకొక 5 మినిట్స్ ఉంచండి. తడి లేదు అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. అంతేనండి, మన కచ్చా dum biryani టేస్టీగా ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel and enjoy the recipe.
10 మినిట్స్ తర్వాత biryani ప్లేట్లో సర్వ్ చేసుకొని ఉల్లిపాయ నిమ్మకాయతోటి తింటుంటే ఈ రుచికి ఫిదా అయిపోతారండి.